హాయ్ అండి, welcome to one more daily vlog. నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో అప్పడాలు అయితే చేయాలనుకుంటున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పడాలు అయితే చేసామన్నమాట. ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం వరకు మేము ఏమేం చేసామనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక పొద్దున్నకే మా నాన్న అయితే పనసపండు అయితే కట్ చేసి ఇచ్చారనమాట. లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, పనసపండుకి అయితే కర్ర కొట్టి మా నాన్న అయితే ఉంచారు కదా. మా మరిది తెచ్చిన ఒక్కరోజుగా కర్ర కొట్టి పెట్టామన్నమాట. ఇంక తర్వాత రోజుకి మొత్తం అంతా కూడాను పండిపోయింది. వేసవికాలం కదా, చాలా తొందరగా అయితే పండిపోయింది. అలా కర్ర కొడితే కూడాను చాలా తొందరగా పండుతుందంట. పండు అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంది. ఇంక మా నాన్న కట్ చేసి ఇచ్చిన తర్వాత దీన్ని అయితే తొనలు అయితే తీయడానికి అని చెప్పేసి నేను ఆయిల్ పెట్టుకుని ఇలా అయితే తీస్తున్నాను అనమాట. మా తాతయ్య కొండకు వెళ్ళేటప్పుడు ఇలా పనస పండ్లు అయితే ఎక్కువ తెచ్చేవారు. మేము ఇంట్లో కట్ చేసుకుని తినేవాళ్ళము. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఇలా పనస పండుని అయితే మొత్తంగా కట్ చేసి అయితే తింటున్నాము. ఈ మధ్యకాలంలో తిన్నాం కానీ తొనలే తిన్నాము, మొత్తం పనస పండుని అయితే ఇలా కట్ చేయలేదన్నమాట. మాకు సివిడి తోట ఉండేటప్పుడు వెళ్ళేవాళ్ళమి, అక్కడ కూడా పనస చెట్టుకి పనసకాయలు ఉంటే తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఈ పనసపండు తొనలు తింటే చాలా తీయగా ఉంటుంది, కానీ దీన్ని కట్ చేసేటప్పుడు ఆయిల్ రాసుకోకుండా మాత్రం తొనలు తీసామంటే ఆ జిగురంతా కూడాను గమ్లా అంటేస్తుంది, అసలు చేయికి వదలదనమాట. అందుకోసం అని చెప్పేసి ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత మా చెల్లి నేను కలిసి ఇద్దరం కూడాను తొనలు అయితే ఒలిచామన్నమాట. ఈ పనసపండుని రెండు ముక్కలుగా చేసి సగం ముక్కలో పనస తొనలు అయితే తీసామన్నమాట. అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే నిండుగా వచ్చాయి. ఇంకా రెండో ముక్కనైతే విడిచిపెట్టేసాము. మొత్తం అన్నీ కూడా ఒకేసారి తినలేమని చెప్పేసి చాలా ఎక్కువ తొనలు అయితే వచ్చాయి. ఇంకా ఇందులో ఉండే పిక్కలు కూడా ఉడకపెట్టుకోవచ్చు, ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వీటితో కర్రీ కూడా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి పిక్కలు తొనలు వేరువేరుగా సెపరేట్ చేసామన్నమాట. ఈ పనసపండు మంచి స్మెల్ వచ్చినప్పుడు కట్ చేసుకుంటే ఫ్రెష్ తొనలు అయితే వస్తాయి. మేము ఆ టైంలో కట్ చేసాము, మాకు మంచి తొనలు అయితే వచ్చాయన్నమాట. ఇంక పొద్దున్నకే మా ఇంటి పక్కన మేక అయితే వేశారనమాట. మా తాతయ్య అయితే మటన్ అయితే తీసుకుని వచ్చారు. నాకైతే ఈ మటన్ అయితే వండమన్నారు. నార్మల్గా వండకుండా పుల్ల బెల్లం పెట్టి వండమన్నారనమాట. నేనైతే పుల్ల బెల్లం పెట్టి వండాను అనమాట. మరి మీలో ఎంతమంది ఇలా వండుకుంటారో కామెంట్ చేయండి. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అప్పడాలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. మేము ఎప్పుడు అప్పడాలు చేసినా పొద్దున్నే 7 గంటలకి ఇంకా 8 గంటలకి అయితే స్టార్ట్ చేసేస్తామన్నమాట. ఇంకా మేము అప్పడాలు చేసిన రోజు ఏమైందంటే కొంచెం మబ్బు మబ్బుగా ఉండేది. అందుకోసం అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పడాలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ మినపసున్ని ఒక ప్లేట్లో వేసుకొని అందులో కొంచెం కారం అయితే వేసుకోవాలి. సేమ్ మిరపకాయలు అంటారు కదా, ఆ కారాన్ని అయితే వేసుకుంటే అప్పడాలన్నీ కూడా తెల్లగా టేస్టీగా వస్తాయి. అందులోనే కొంచెం ఇంగువ ప్యాకెట్లు అయితే వేసుకున్నాము. తర్వాత కొంచెం ఇంగువనైతే నానపెట్టుకొని అయితే వేసుకున్నాము. తర్వాత సాల్ట్ కలిపిన వాటర్ని అయితే వేసుకున్నాము.
ఎంతవరకు సాల్ట్ అయితే సరిపోతుందో అంత వేసుకోవాలి. మిగతా వాటర్ అంతా కూడా నార్మల్ వాటర్ వేసి కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే కొంచెం వంట సోడా అయితే వేసుకున్నాము. వంట సోడా వేస్తే పొంగుతాయి కదా. ఇంకా ఇక్కడైతే మా బాప అయితే పేడిస్తుంది అనమాట. తనే కలిపి తనే పేడిస్తుంది. మేము ఎప్పుడు అప్పడాలు చేసినా సరే మా నాన్నే పేడించేవారు. ఇంకా మేము అప్పడాలు చేసిన రోజు మా నాన్న అయితే ఇంటి దగ్గర లేరనమాట. అందుకోసం అని చెప్పేసి మా బాప అయితే ఇక్కడ పేడిస్తుంది. మా అమ్మకైతే పేడించడం రాదు. అప్పడాల ముద్దలో ఎన్ని ఐటమ్స్ వేసి కలిపినా సరే అప్పడం ముద్ద అనేది మంచిగా పేడిస్తేనే అప్పడాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే బాప మంచిగా పేడిస్తుంది అనమాట. ఎంత బాగా పేడిస్తే అప్పడాలు అనేవి అంత బాగా పొంగుతాయి అనమాట. ఇంక ఇక్కడైతే బాప పేడించిన తర్వాత మా చెల్లికి అయితే అందిస్తుంది. మా చెల్లి అయితే చిన్న చిన్న ఉండలుగా ఇక్కడ వేస్తుంటే నేనైతే నువ్వులు వేసి చేతికి అయితే ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చుట్టాను అనమాట. ఇంక నేను చేసిన వెంటనే మా పిల్లలు మనిషి ఒక ముద్ద తిన్నారనమాట. ఒకరేమో నువ్వుల్లో పెట్టి కావాలని, ఇంకొకరేమో మామూలుగా కావాలని అడుగుతూ ఉన్నారు. ఇంక మాకే ఇష్టం అనుకుంటే మా పిల్లలకు కూడా అప్పడాల ముద్ద చాలా ఇష్టం అనమాట. మేము చేస్తుండగా ఒక 10 ముద్దలైనా తినేశారు. అప్పడాల ముద్ద తింటే ఆ టేస్టే వేరనమాట. ఇంకెవరైనా ఆగుతారా? అందుకోసం అని చెప్పేసి మేము కూడా తిన్నామన్నమాట. ఇంక చాలా బాగుంది. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పడాలు చేయాలి కానీ పెద్దగా కష్టం అనిపించదు. ఎందుకంటే మా ఫ్యామిలీ ఇంకా మా బాప వాళ్ళ పిల్లలు అందరం కూడాను వచ్చారనమాట. మేము ముగ్గురము, వాళ్ళ ముగ్గురు, ఇంకా మా పక్కింటి వాళ్ళు అందరూ కూడాను పిలిచిన వెంటనే వస్తారు. ఇంకా అందరం కూడా కలిసి చేస్తాము. పెద్దగా శ్రమ అనిపించలేదు, పెద్ద టైం కూడా అవ్వలేదు. ఒకరు పేడించడము, ఒకరు ఉండలు చుట్టడము అలాగైతే చేస్తామన్నమాట. ఇలా అప్పడాల ముద్ద పేడించిన వెంటనే అలా అప్పడాలు అయితే తయారైపోయాయి అనమాట. ఇంక ఉండలు అయితే కింద ఎక్కడ స్టాక్ అయితే ఉండలేదు. ఇక్కడైతే మా చెల్లి అయితే అప్పడాలు చూడండి ఎంత బాగా చేస్తుంది. అసలు ఇంట్లో పని చేయడం అంటే దొంగ అనమాట. ఇక్కడైతే వీడియో తీకే బాబు అంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మా బాపు కూతురు అప్పడాలు అయితే చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా అప్పడాలు. ఇలా రౌండ్గా తిప్పి చేయడం అయితే నాకు రాదనమాట. తనైతే చాలా బాగా చేసింది. ఇంక ఇక్కడైతే నేను కూడా చేశాను రౌండ్గా, నాకు కూడా వచ్చాయి కానీ అలా రౌండ్గా తిప్పటం అనమాట నాకు రాదనమాట. ఇంకా అందరూ కూడా చేసే వాళ్ళు అయిపోయారని చెప్పేసి మా అమ్మ అయితే ఇక్కడ ఆరపెడుతుందనమాట. మా అమ్మ కింద అయితే అసలు ఆరపెట్టదు. మంచం పైన చీర కానీ ఏదైనా క్లాత్ కానీ వేసి ఇలా అయితే ఆరపెడుతుంది. అప్పడాలన్నీ కూడాను 2 మంచాల పైన అయితే వచ్చాయి. ఇంకా లాస్ట్లో కొన్ని మిగిలిపోయాయని చెప్పేసి ఒక టవల్ పైన అయితే వేసిందనమాట. మా అమ్మ ఎన్ని అప్పడాలు చేసినా కూడాను కింద అయితే అస్సలు వేయదనమాట. అప్పడాలన్నీ కూడాను మంచం పైన వేస్తుంది. మంచం పైన వేస్తే బాగా పొంగుతాయంట, కింద వేస్తే అంతగా పొంగవంట. అందుకోసం అని చెప్పేసి పైన వేస్తుంది. అప్పడాలు చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడాను వెంటనే తోమేయాలి. ఎందుకంటే మినపసున్ని అనేది చాలా బంకగా ఉంటుంది, విడిచిపెట్టామంటే అస్సలు వదలదనమాట. అందుకోసం అని చెప్పేసి వచ్చిన గిన్నెలన్నీ కూడాను ఎండతో తోమేసాము. ఇంక తర్వాత అప్పడాలు అయితే పచ్చివి వేపితే చాలా బాగుంటాయి. మా అమ్మ చాలాసార్లు అయితే వేపేసి ఇచ్చిందనమాట. ఇంక నేనైతే ఈరోజు అయితే వేపుతున్నాను. మంచిగా పొంగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకి మాకు అని చెప్పేసి అర డజన్ అప్పడాలు అయితే వేయించాను అనమాట. అందరూ కూడా మొత్తం అప్పడాలన్నీ తినేశారు.
ఈవినింగ్ టైంలో నైటీలు అయితే మా ఇంటి ముందుకైతే వచ్చాయన్నమాట. ఇంకా నైటీలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. మా చెల్లికైతే ఈ నైటీలు అయితే బాగా నచ్చాయంట. సమ్మర్లో ఎన్ని డ్రెస్సులు ఉన్నా కూడాను నైటీలు వేసుకోకపోతే అసలు ఉండలేం కదా, అందుకోసం అని చెప్పేసి నైటీస్ అయితే తీసుకున్నాము. పొద్దున్నే వేసిన అప్పడాలన్నీ కూడాను సాయంత్రం కల్లా మంచిగా ఆరిపోయాయి అనమాట. మేమేమనుకున్నామంటే పొద్దున్నే కొంచెం మబ్బుగా ఉంది ఆరవేమో అనుకున్నాము. ఇంక మధ్యలో మంచిగా ఎండెక్కిందనమాట. అందుకోసం అని చెప్పేసి ఒక్కరోజుకే అప్పడాలన్నీ కూడాను నీట్గా అయితే ఆరిపోయి, ఆరిపోయిన వెంటనే టబ్లోకి అయితే పెట్టేశాము. మేము ఏ పని చేసినా కూడాను ఈ సెలవులు అయితే ఇచ్చారు కదా, ఇంకా అందులో కూడా మా పిల్లలు అయితే ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా మాతో పాటు ఏం పని చేసినా కూడా అందులో ఉంటున్నారు. ఇంకా వీడియో తీసినా కూడా అందులో ఉంటామంటూనే ఉంటున్నారనమాట. ఇంకా వేసవికాలం వచ్చిందంటే మల్లెపూలు ఎక్కువగా పూస్తాయి కదా, మా అమ్మ వాళ్ళ పెరట్లో కూడాను మల్లెపూలు అయితే పూసాయి అనమాట. ఇక్కడైతే మా చెల్లి అయితే పూలమాల అయితే కడుతుందనమాట. ఇంక పువ్వులు కూడాను చాలా ఎక్కువగా పూసాయి. మా చెల్లి పూలమాల కట్టేసిన తర్వాత లాస్ట్లో మిగిలిపోయిన పూలన్నీ కూడాను మా బాబు అయితే సూత్తో ఇలా దండగుచ్చాడనమాట. ఇక్కడైతే బట్టలన్నీ కూడాను నేనైతే మడత పెడుతున్నాను. ఒక్కరోజు బట్టలు ఉతకకపోయినా ఇంకా మడత పెట్టకపోయినా సరే నెక్స్ట్ రోజుకి ఫుల్ పని అయితే అయిపోద్ది అనమాట. ఇంక మేము ఏ రోజు బట్టలు ఏ పూట బట్టలు ఆ రోజే ఉతికేస్తామన్నమాట. ఎందుకంటే ఒక్కరోజు విడిచిపెట్టినా సరే నెక్స్ట్ రోజుకి మాత్రం ఫుల్గా పని అవుతుంది కదా. ఇంకా అన్ని పనులతో పాటు ఈ పని కూడాను ఖచ్చితంగా అయితే చేస్తాము. ఇక్కడైతే బట్టలు మడత పెట్టడానికే గంట టైం అయితే పడుతుంది. ఇంక నేను మా చెల్లి అయితే కలిసి మడత పెట్టామన్నమాట. లాస్ట్ ఒక వీడియోలో మంచం పైన బట్టలు మడత పెట్టుకుంటూ వీడియో ఒకటి పోస్ట్ చేశానమాట. ఆ వీడియోకి ఒకరు కామెంట్ పెట్టారు, బట్టలు మంచం పైన అలా మడత పెట్టకూడదని చెప్పేసి. అందుకోసమనే బట్టలన్నీ కూడాను కింద గచ్చు పైన వేసి నేనైతే కింద కూర్చుని అయితే ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంక ఈవినింగ్ టైంలో మా పిల్లలు అయితే బిస్కెట్స్ తిన్నారనమాట. పటోలా బిస్కెట్స్ అంట, బాగున్నాయని చెప్పేసి నాకు కూడా ఇచ్చారు. నేను బిస్కెట్స్ తింటుంటే వీళ్ళైతే పానీపూరి అయితే ఇక్కడ తింటున్నారు. మా పిల్లలకి పానీపూరిలో ఉండే వాటర్తో తింటారు తప్ప కర్రీతో అస్సలు తినరు. ఇక్కడ వీళ్ళందరికి కూడాను 50 రూపీస్ పానీపూరి ఏం కాలేదు. మాకు ఒక్క పానీపూరి కూడా ఇవ్వకుండా మొత్తం అన్నీ కూడాను వాళ్ళే తినేశారనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో బయట అందరూ పడుకుంటారనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందే పెద్ద వరండా అయితే ఉంటుంది. ఇంకా అస్సలు వేడిగా అనిపించదు అనమాట. మేమందరం కూడాను బయట చక్కగా బొంతలు వేసుకొని వరండాలో తలగడలు వేసుకొని పడుకుంటామన్నమాట. మేమందరం కూడాను వరుసగా అయితే పడుకొని కబుర్లు చెప్పుకుంటూ 11, 12 అవుతుందన్నమాట. ఇలా పడుకునేటప్పటికి చాలా బాగుంటుంది. మేము పడుకునే ఎదురుగా కూలర్ అయినా ఫ్యాన్ అయినా పెట్టుకుంటాము. ఇంకా 11, 12 ఆ టైం అయ్యేసరికి మాకు చలేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి దుప్పట్లు అయితే పెట్టుకున్నాము. ఇలా ఆరు బయట పడుకుంటే నాకు చాలా ఇష్టము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.